కరీంనగర్లో కోట్లు వెచ్చించి నిర్మించిన పనులు మధ్యలోనే ఆగిపోయాయి. గత ప్రభుత్వ హయాంలో పట్టణ ప్రగతి నిధులతో చేపట్టిన సమీకృత మార్కెట్లు పిచ్చి మొక్కలతో దర్శనమిస్తున్నాయి. నిర్మాణాలు పూర్తయినా వాడకం లేకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారుతున్నాయి. కిసాన్ నగర్లో సమీకృత మార్కెట్ నిర్మాణంలో అంచనాలకు మించి బిల్లులు రికార్డు చేయడంతో ఇటీవలే ఓ అధికారి సస్పెండ్ అయ్యారు. వివిధ దశల్లో ఉన్న సమీకృత మార్కెట్లను త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని నగరవాసులు కోరుతున్నారు.
కరీంనగర్ ప్రజల అవసరాలకి అనుగుణంగా మార్కెట్లు, ఆడిటోరియంను నిర్మించాలని అప్పటి సర్కార్ భావించింది. ఆధునిక హంగులతో కొత్త మార్కెట్లు, అమృతవర్షిణి ఆడిటోరియం పనులు చేసేందుకు పట్టణ ప్రగతి, స్మార్ట్ సిటీ, CMA నిధులు కేటాయించారు. పద్మానగర్, కశ్మీర్ గడ్డలో నిర్మించే సమీకృత మార్కెట్ల కోసం స్మార్ట్ సిటీలో నిధులు మంజూరు చేశారు. కానీ కశ్మీర్ గడ్డలో స్లాబ్ దశలో ఉంది. మిగతా చోట్ల పురోగతి కనిపించట్లేదు. కిసాన్ నగర్లో సమీకృత మార్కెట్ నిర్మాణ పనులు 70% పూర్తి కాగా అంచనాలకు మించి బిల్లులు రికార్డు చేయటం, ఎంబీ పుస్తకం మాయమవడంతో ఏఈ ఇటీవలే సస్పెండ్ అయ్యారు. 10.05 కోట్ల రూపాయలతో కశ్మీర్ గడ్డ రైతు బజార్ స్థలంలో సమీకృత మార్కెట్ నిర్మాణం చేపట్టారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయం ఎదుట 2.31 ఎకరాల స్థలంలో 347 దుకాణాలతో పనులు చేపడుతున్నారు. 5.8 కోట్లతో కిసాన్ నగర్ వ్యవసాయ మార్కెట్లో G+1లో 146 దుకాణాలు, పార్కింగ్ వంటి సౌకర్యాలతో నిర్మించారు. కానీ కిసాన్ నగర్ సమీకృత మార్కెట్ ప్రాంగణమంతా పిచ్చి మొక్కలతో దర్శనమిస్తోంది. సాయంత్రం కాగానే మందుబాబులకు అడ్డాగా మారుతోంది. మార్కెట్ను అందుబాటులోకి తీసుకొస్తే ఉపాధి దొరుకుతుందని స్థానికులు చెబుతున్నారు.
కోట్ల రూపాయలు వెచ్చించి నిరుపయోగపడడం వలన ఎవరికి కూడా ఉపయోగం లేదు. ఏ లక్ష్యంతోనైతే మనం ఈ నిర్మాణ పనులు మొదలుపెట్టామో మరి ఆ లక్ష్యం అనేది నెరవేరకుండా మరుగున పడిపోయే పరిస్థితి ఉంది. నిధులు మురిగిపోయినాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు చాలా మంది కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, ఇంకా రకరకాల వృత్తుల మీద ఆధారపడే వాళ్ళు, ఇక్కడ వారికి ఎంతో అవకాశం ఉండే. మరి ఒకరు మొదలు పెడితే మేమెందుకు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఒకరి మీద పగ, ఒకరి మీద మా మీద చూపిస్తారు. ఇప్పటికైనా తొందరగా పనులు పూర్తి చేసిన వారికి అందుబాటులోకి తీసుకురావాలి.
గత 10 సంవత్సరాలుగా అవుతుంది అవుతుంది అని అంటున్నారు తప్ప కావట్లేదు. కేవలం కరోనా టైంలో మాత్రమే ఇక్కడ అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చారు. కూరగాయల కోసం కానీ మాంసం కోసం కానీ టవర్ సర్కిల్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయి. దీని మీద ఆధారపడి బతికేవారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి దీన్ని తొందరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటున్నాము.
ఈ బీట్ మార్కెట్లో దాదాపు 10 సంవత్సరాల నుండి కూరగాయల మార్కెట్ పెడతా పెడతా అంటున్నారు. ఇవన్నీ తీసుకొచ్చి ఇవన్నీ వేస్ట్ చేస్తున్నారు. కాకపోతే అంతకుముందు మేము టవర్ సర్కిల్కి వెళ్ళి మేము కూరగాయలు కానీ అక్కడ పెద్ద మార్కెట్కి వెళ్ళి కానీ తీసుకొచ్చి మాకు ఉంటుండే. పోయేసరికి చాలా ఇబ్బంది అవుతుండే. ఈ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఇది ఇక్కడికి వస్తే మాకు చాలా సులువు ఉంటుంది, దగ్గర ఉంటుంది. కాబట్టి మాకు ఇది ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా మంచిగా ఉంటుందని మా అభిప్రాయం. చాలా మంది అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంత దూరం వెళ్ళాలంటే వాళ్ళకు అవకాశం ఇస్తలేరు అక్కడ. కాకపోతే ఇక్కడ ఉంటే మాత్రం అందరికీ వీలుగా ఉంటుంది.
గత పాలకుల నిర్లక్ష్య వైఖరి, స్వార్థ ప్రయోజనాల వల్లే సమీకృత మార్కెట్ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆరోపించారు. అవసరం లేకున్నా కొన్ని చోట్ల పనులు చేపట్టి మధ్యలో ఆపేశారని తెలిపారు. ప్రస్తుతం ప్రజలకు ఉపయోగపడే వాటిని త్వరితగతిన పూర్తి చేస్తామని కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి స్పష్టం చేశారు.
ఆనాడున్నటువంటి పాలకవర్గం ఒక పద్ధతి ప్రకారం చేయకుండా ఇష్టారాజ్యంగా మరి ప్రజలకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేది అన్నటువంటి దాన్ని విస్మరించి వాళ్ళు ఇష్టారాజ్యంగా పనులు చేయడం వల్ల ఇప్పటికి కూడా ఆ ప్రభావం ఇంకా కనిపిస్తూ ఉంది. స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి నిధులు పెద్ద ఎత్తున రావడం అనేది అదొక సమయాన్ని వృధా చేయడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని మళ్ళీ చక్కదిద్దాలంటే కోట్ల రూపాయలు కావాలి. కాబట్టి మరి దాన్ని ఏదో విధంగా ఇప్పటికైనా కూడా మేము చక్కదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వెచ్చించే నిధులలో ఖచ్చితంగా వాటికి ఎక్కువ వెచ్చించే విధంగా ఇలా ప్రజలకు అందుబాటులో అవసరానికి ఉపయోగపడేటువంటి వాటిని త్వరితగతిన పూర్తి చేయడానికి మా శాయశక్తులు కృషి చేస్తాను.
గత ప్రభుత్వంలో పట్టణ ప్రగతి కింద చేపట్టిన సమీకృత మార్కెట్లు నిరుపయోగంగా మారాయి. కోట్లు వెచ్చించి నిర్మించిన సమీకృత మార్కెట్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. సమీకృత మార్కెట్లను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని నగరవాసులు కోరుతున్నారు. కెమెరామెన్ తిరుపతితో సహన్ కుమార్, ETV news, Karimnagar.